Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ bellamkommulu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకి వన్ కప్పు గోధుమ పిండి, వన్ కప్పు మైదా పిండిని వేసుకోవాలి. తర్వాత అందులోకి రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని తర్వాత మరిగించుకున్న టూ స్పూన్స్ ఆయిల్ని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ముందుగా పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకుంటూ దానిని కలుపుకుంటూ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దానిని సాఫ్ట్గా కలుపుకొని దానిని ఫోర్ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చుట్టుకొని పక్కన పెట్టుకొని వన్ బై వన్ వీడియోలో చూపించినట్లుగా కొంచెం కొంచెం పిండి జల్లుకుంటూ దానిని చపాతీలాగా పాముకోవాలి. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత దాని స్లైడ్స్ని నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా స్లైడ్స్ని తీసేసిన తర్వాత దానిని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని ఒకదానిని ఇంకో దానిపై పెట్టుకొని వీడియోలో చూపించినట్లుగా కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో మనం రెడీ చేసుకున్న ఫోర్ పార్ట్స్ని కూడా వన్ బై వన్ చపాతీలా చేసుకొని వాటి స్లైడ్స్ తీసివేసి వాటిని ఒకదానిపై ఒకటి పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న వాటిని వన్ బై వన్ వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగానే అయిపోతాయండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత వాటిని స్టైనర్లోకి తీసుకోవాలి.
ఇదే విధంగా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్పై మరో ప్యాన్ పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని అందులో హాఫ్ స్పూన్ ఇలాచీ పొడిని కూడా వేసుకొని దానిని మరిగించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత అది లేత తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్లుగా రావాలండి. ఇలా లైట్గా వస్తే సరిపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని తీసుకున్న కొమ్ములపై ఈ బెల్లం పాకాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు అవి పాకానికి బాగా పట్టేలాగా పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ bellamkommulu రెడీ. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి.